మార్నింగ్ టిఫిన్లోకి ఇన్స్టెంట్గా ఇలా బందోస్ చేసివ్వండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకి బందోసులు అంటే చాలా ఇష్టము. దానికోసం ఒక కప్పు బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు బియ్యం పిండి, ఒక కప్పు పెరుగు తీసుకొని సరిపడినన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం మెత్తగానే మిక్సీ పట్టుకోవాలి. కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసి తీసి ఈ పిండిలో కలుపుకోవాలి. దీంట్లోనే కొంచెం కొత్తిమీర, సాల్టు, సోడా ఉప్పు వేసుకోవాలి. అన్నీ కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని మనం ముందుగానే పోపు పెట్టుకున్న బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని దోసపిండి 2 గరిటెలు వేసుకొని దోశని బాగా కాలనివ్వాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి ఫ్లిప్ చేసుకొని మంచిగా కాలనిచ్చుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా బందోస అయితే రెడీ అయిపోతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.